ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, ఇప్పుడు కార్తీక మాసంలో ఇది పత్తిపాడు మండలం అనమాట. ఇక్కడ కోటి దీపోత్సవం చేశారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. చూసారా, ఇలా లైటింగ్ కూడా అలా ఉంది, దీపకాంతులు కూడా అలాగే ఉన్నాయండి. స్వాములుతోని అంతా కూడా స్వామి నిదానం చూసారా ఎలా ఉన్నదో దీపారాధన చాలా బాగుందండి. ఇదంతా వీక్షించండి. చాలా రోజులు పెట్టి పెడదాం పెడదాం అంటే అవ అవ్వలేదు. ఇది అప్పుడే పదిహేను రోజులు ఇరవై రోజులు అయిపోతుందండి దగ్గర దగ్గర ఈ దీపోత్సవం అయ్యి అనమాట. చాలా బాగుంది, అందరూ కూడా చూడండి. నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you, thank you so much. Thank you. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. ఇలాంటి దుక్కునకు వెళ్తే మనకు చాలా బాగుంటుందండి మనసు కూడాని. అయ్యప్పలందరూ ఒక దుక్కునే ఉండి చూడండి, ఆ దీపాలు పైకెత్తి చూపిస్తున్నారనమాట. చాలా బాగా జరిగిందండి ఇక్కడ ప్రోగ్రామ్ అంతా కూడా, చాలా బాగుందన్నమాట. చూసారా దీపకాంతులు ఎలా ఉన్నాయో. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. కార్తీక దామోదరుడికి ఈ దీపారాధన అంటే ఇష్టం కాబట్టి ఈ స్వాములందరూ స్వామిని తలుచుకుని ఈ దీపాలు చూడండి ఎలా చూపిస్తున్నారు. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం. ఈ శరణ కోస్తూ అక్కడ అంతా కూడా దద్దరిల్లిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా అండి. పువ్వులతో కూడా పూజ చేశారనమాట. జనం చూడండి, జన కోలాహలం ఎలా ఉందో. చాలా జనం అండి, ఎన్నో ఊర్ల నుంచి వచ్చారనమాట ఈ దీపోత్సవం చూడడానికి. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడంతా కూడా బాగా చేశారు కూడా. చూడడానికి మనకి చూడండి ఎంత బాగుందో. అక్కడ వెళ్ళి చూసిన వాళ్ళకి ఇంకెలా ఉంటుందో చూడండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం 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 అయ్యప్ప శరణం. స్వామియే శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి మారే అయ్యప్ప మారే, స్వామి మారే అయ్యప్ప మారే. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you, thank you.